అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం Second Aqua Radiance Deep Cleansing Gel.
రాత్రి పడుకునే ముందు యూజువల్లీ ఏం చేస్తావు?
ఆ! నేనా లూడో ఆడతా. <chuckles> ఆ!
లూడో బ్యాచా?
లూ అంటే ఇప్పుడిప్పుడు.
ఆ! ఆ!
So, ludo or else balls game వస్తాయి కదా!
ఆ! ఆ!
నేను నాకు మిడిల్ నైట్ నిద్ర రాలేదంటే కూడా లేచి ఆవ్- అది ఒకటి ఉండి ఇంకా కంప్లీట్ కాలేదు కదా! కంప్లీట్ కాలేదు కదా! అది కంప్లీట్ చేస్తూ ఉంటా నేను. అది.
ఆ!
అండ్ నార్మల్‌గా ఏం లేదు. బ- జస్ట్ నేను కార్తీక్ ఇలా మాట్లాడుకుంటాము. ఈ ఈ రోజులో ఏం జరిగింది?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం నెగటివిటీ ఉంది అలా అంతే తప్ప అంత పెద్దగా ఏదో అంత ఏం లేదు షుగర్.
హ్మ్. ఓకే. ఒక సీక్రెట్ చెప్పు ఎవరికీ తెలియంది. నీ నీ అభిమానులకే తెలియనిది ఒక సీక్రెట్.
<chuckles> సీక్రెట్. ఏముంది? యాహ్! అంటే
చాలా దారుణమైన సీక్రెట్.
బట్ ఆహ్, యాహ్! మేబీ తెలీదు ఇది ఎక్కడికి వెళ్తదని తెలీదు గానీ.
చెప్పవా?
ఆహ్, ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఆహ్, కొన్ని డిస్టర్బెన్స్ అంటే నాకు కార్తీక్ కాదు డిస్టర్బెన్స్.
హ్మ్.
ఇది థంబ్‌నెయిల్ ఎయకండబ్బా!
హ్మ్. హ్మ్. లేదు.
ఇంక వేరేలాగా అవుతది.
లేదు. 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 లేదు.
నో, నాకు వర్క్ పరంగా గాని కొంచెం డిస్టర్బ్ అయ్యాను. అండ్ పేరెంట్స్ కావాలనిపించింది. సో, అట్లాంటి టైంలో కార్తీక్ పాప ఎంగేజ్మెంట్ అయిన తర్వాత కదా! దానికి.
హ్మ్.
సో, బిఫోర్ అలా ఉండుంటే ఓకే గానీ ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఆహ్, సూసైడ్‌కి ఒక్కసారి ట్రై చేశా.
హ్మ్. అవునా?
Even he doesn't know.
అయ్యా! ఏం చేసావు? ఏం తాగావా?
హ్యాంగ్ చేసుకోవడానికెళ్ళా. <chuckles> నో, అంటే ఆ మూమెంట్ చాలా దారుణంగా ఉండింది నాకు.
అయ్యా! పిచ్చా? ఆ!
హ్మ్. <smacks lips> జనాలు అదే నేను చెప్పాను కదా!
హ్మ్.
నాకు యాక్సిడెంటే కాలేదు.
హ్మ్. ఓకే.
నీదే అహా!
ఈ
డిస్టర్బ్ అయిపోయా.
హ్మ్.
అండ్ ఆహ్, నేను ఎంగేజ్మెంట్ అయిన తర్వాత, ఈ పెళ్లయిన తర్వాత నేను ఈ లైఫ్‌ని నేను సర్వైవ్ చేస్తానా? నా నాకు అవుతుందా? ఇప్పటి వరకు ఓకేలా వచ్చేసాను.
హ్మ్.
సో, ఇది అవుతుందా? లేదా? సో, మొత్తం అన్ని రకాలుగా నాకు హ్మ్, పిండేసింది అది.
పిచ్చి పిచ్చి.
నాకు అ- అవ్వలేదు.
హ్మ్.
హ్మ్.
హ్మ్. అలాంటి టైమ్‌లోనే స్ట్రాంగ్‌గా ఉండాలి.
ఊరికెళ్ళినప్పుడు అహా! నేను స్ట్ర- చాలా స్ట్రాంగ్‌గా ఉంటా.
హ్మ్.
బట్ నాకు తెలీదు. నా- నాకిప్పుడు గుర్తు చేసుకుంటే నాకు నవ్వొస్తుంది. బట్ ఆ టైం చాలా దారుణంగా ఉండే.
<chuckles> చాలా దారుణం అది సిట్యుయేషన్.
సో, తర్వాత వన్ మూమెంట్‌లో అలా చేసుకోవడానికెళ్ళి వన్ మూమెంట్‌లో ఇంకొంచెం ఇంత అయ్యుంటే పోయేదాన్నేమో.
అసలు మొత్తం పెట్టుకొని, కట్టుకొని రెడీ.
హా! హా! సో, వన్ మూమెంట్‌లో కార్తీక్ కాలొచ్చింది నాకు. సో, తన ఫోటో వస్తది. నాకు కాలొస్తే తన ఫోటో వస్తది.
హ్మ్. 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 హ్మ్.
Then I saw then completely blank అయి ది కింద దిగేసా. అంటే నాకు మొత్తం వాళ్ళ ఫ్యామిలీ, తను అంతా కనిపించేసారు.
హ్మ్.
ఇప్పుడు నేను చేస్తే అది మోసం కదా!
హ్మ్. హ్మ్.
ఎంతోమంది హా!
ఏదో జరిగింది అందుకే అయిపోయింది.
కదా!
ఆహ్
సో, ఏదైనా మనం చచ్చిపోతే మన గురించి మంచిగా నాలుగు మాట్లాడుకోవాలి తప్ప <smacks lips> ఏదో చేసుకొని పోయారు.
అవును.
తర్వాత నా నుంచి అబ్బాయికి బ్యాడ్ నేమ్ వస్తది. మా ఇద్దరికి ఏదో జరిగింది అనేది.
హ్మ్. హుహు.
తన లైఫ్ కెరియర్ పాడైపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ వాళ్ళ పేరెంట్స్ చాలా ఆశపట్టి మా మా తన అబ్బాయి ఇష్టం ప్రకారం నాకు ఎంగేజ్మెంట్ చేశారు. వాళ్ళ రిలేషన్ ఇంకా వాళ్ళ ఏజ్ అయింది. వాళ్ళ పరిస్థితి ఏంటి? హ్మ్. ఎంత వచ్చేసింది then complete. ఫోన్‌లో మాట్లాడి ఇంకా ఓకే. నాకేం కాలేదు అన్నట్టు అయిపోయా.
అయ్యయ్యో!
Yeah! This is the secret.
మనకు గు మనోడికి కూడా తెలీదు.
ఇ ఇదే ఫస్ట్ చెప్తున్నా నేను.
<laughs> ఓహ్! షిట్.
చెప్పలేదు.
అలాంటివి ఏం చేసుకోక అలాంటివి ఏమి ఇంకా ఈసారి యాహ్!
No, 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 no. ఆ మూమెంట్ చాలా దారుణంగా ఉండే. అంటే ఏం లేదు. మన దగ్గరున్న వ్యక్తుల గురించి అదన్నీ చేశారని విన్నాను కదా!
హ్మ్. హ్మ్.
అండ్ ఆ పర్సన్స్ కూడా ఆ మూమెంట్‌లో చేసుకో ముందు మెసేజ్ పెట్టా. ఏంట్రా నువ్వు ఇలా మాట్లాడావంట.
హ్మ్.
ఏదో ఒక ఛానెల్‌కి బిఫోర్ 'బిగ్ బాస్' ఎళ్ళే ముందు నేను ఒక ఛానెల్‌కి ఇంటర్వ్యూ ఇచ్చాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు మేము లోపల ఉన్నట్టు కావాల్సిందన్ని కట్ కట్ చేసి వాళ్ళు ప్రమోషన్‌కి పెట్టుకుంటారు.
హ్మ్.
సో, నేను లోపల ఉన్నా. సో, అలా వ అది గిమ్మిక్సే కదా! ఇప్పుడు ఏదైనా ఇంటర్వ్యూలో.
అవునవును. అవును.
సో, అట్లాంటి టైంలో అక్కడికి వెళ్ళి ఆహ్, వాళ్ళకేదేదో చెప్పి ఆ వీడియో కింద అంత నెగెటివ్ కామెంట్ చేసి పాపం వేరే వాళ్ళు అవన్నీ తెప్పించడం జరిగింది.
పీఆర్ స్టంట్స్. హ్మ్. హ్మ్.
సో, బ ఇప్పుడు జనాలు మనం ఏం చెప్తామో అది నమ్ముతారు.
హ్మ్. హ్మ్.
ఏం చెప్తున్నా అంటే సోషల్ మీడియాలో ఏదో ఒక ఫేక్ ఏమైనా ఏ ఇలా ఇలా ఉందంట.
అవును.
లేదు నాకు కార్తీక్‌కి బ్రేకప్ అయిందంట. తను వదిలేసాడంట. ఏదో ఒక థంబ్‌నెయిల్ ఏసారనుకోండి.
హ్మ్. హ్మ్.
కింద వాళ్ళు లోపల ఉందేం చూడరు.
చూడరు.
కింద వంద నెగెటివ్ వస్తది.
డైరెక్ట్ కామెంట్స్.
హా! వీళ్ళది కూడా ఇదేనా?
హ్మ్.
అయిపోయిందా?
హ్మ్.
యూజ్ చేసుకున్నారా?
హ్మ్.
ఇంతదే వస్తది.
హ్మ్.
అది చాలా మంది అక్కడ అసలు ఏముండదు.
హ్మ్.
They are fine. వాళ్ళు హ్యాపీగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
బట్ నెగటివిటీ అనేది చాలా తొందరగా స్ప్రెడ్ అవుతది.
అవును.
ట అహా!
నెగటివిటీ ఇప్పుడు ఫాస్ట్‌గా వెళ్తుంటది.
ఆహ్, దానికే అంత క్లమ్జీ అయిపోయింది.
హ్మ్.
ఆ మూమెంట్ నేను చేసుకోకూడదు. యాక్చువల్లీ న నేను నాకే తిట్టుకుంటా నేను. అట్లా చేసుకోకు బట్ అలా వెళ్ళాను. బట్ ఆ మూమెంట్ మేబీ మా నాన్నని సేవ్ చేశారనుకుంటా.
నువ్వు సెలబ్రిటీ.
<giggles> హ్మ్.
బయటికి వెళ్తున్నప్పుడు నీ ఫీలింగ్ ఏంటి? నీతో ఫోటోస్ తీసుకుంటున్నప్పుడు అలా?
I am happy. I am proud.
హ్మ్.
Proud feel అవుతా.
ఓకే.
ఆ! నేను ఆహ్, కొంతమంది <smacks lips> ఆహ్, ఆప్ ఆహ్, వద్దు వద్దు అలా అంటారు కదా!
హ్మ్. ఆ!
ఇప్పుడు ఏదో ఫంక్షన్‌కెళ్ళినప్పుడు ఏదో ఒక నలుగురు, ఐదుగురు బాడీగార్డ్ వచ్చి ఏ వద్దొద్దొద్దొద్దు వాళ్ళని ఆపుతుంటారు.
హ్మ్. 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 హ్మ్.
నేను నిజంగా అలా నేను చాలా ఓపెన్‌గా హ్యాపీగా తీసుకుంటా. వాళ్ళుంటేనే కదా మేము వాళ్ళే మమ్మల్ని గుర్తించలేకపోతే ఇంకా ఎందుకు వేస్ట్ కదా!
మనం హ్మ్. హ్మ్. అవును. అవును.
నేను హ్యాపీ ఫీల్ అవుతాను. నేను నాకు అన్ని కొవ్వులొచ్చేసుంటాయి అప్పుడు.
<chuckles>
ఏ ఫోటో తీసుకుంటున్నారులే హ్యాపీ ఫీల్ అవుతా. ఏ ఓపెన్‌గా చెప్తాను.
ఆ! అవునవును.
ఏదో నేను ఒక పెద్ద సెలబ్రిటీ ఆహ్, ఇలా చెప్పుకుంటే చి no no no. I am very happy.
Super.
I am great feeling. Proud feeling. వాళ్ళు వస్తున్నారంటే నాకు తెలుస్తుంది. ఆ! వస్తున్నారు, వస్తున్నారు.
వస్తున్నారు.
ఏ రండి, రండి, రండి.
అన్నా నేను. I am very happy.
Super.
Yeah!
Yeah! Fame వచ్చాక కీర్తి లైఫ్‌లో వచ్చిన బిగ్గెస్ట్ చేంజ్ ఏంటి?
హ్మ్. ఫేమొచ్చాక బిగ్గెస్ట్ చేంజ్
హ్మ్.
స్ట్రాంగ్ అయ్యాను నేను ఇంకా.
మేజర్ చేంజ్.
ఇంకా స్ట్రాంగ్ అయ్యాను.
స్ట్రాంగ్ ఎక్కువ.
యాహ్! యాహ్!
ఓహ్!
ఆహ్, ఎందుకంటే యాహ్!
ఇక్కడ ఎక్స్‌పీరియన్సెస్ బట్టి.
Because ఇప్పుడు మమ్మల్ని ఒక రోల్ మోడల్‌గా తీసుకుంటారు.
హ్మ్.
సో, ఇన్‌స్పైర్ అవుతాం. మన లైఫ్ స్టోరీ ఇంకొకరికి ఇన్‌స్పైర్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో that అది ఆహ్, నేను నాకు ఫేమొచ్చినప్పుడు ఎవరికి నేను నేను తెలీదసలు.
హ్మ్.
అప్పుడు తెలియనప్పుడు సో, అసలు ఆహ్, దాని గురించి ఐడియా కూడా మాకు రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఒక్కసారి మనము ఒక ఫేమొచ్చి సెలబ్రిటీ అయిపోయిన తర్వాత నాకు చాలా మంది మెసేజ్ పెట్టారు.
హ్మ్. హ్మ్.
అక్క మీలాగానే నా పేరెంట్స్ కూడా లేదు. నేను కూడా చచ్చిపోవాలనుకున్నాను. <tsk> అంటే బిఫోర్ నేనంటున్నా.
హ్మ్. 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 హ్మ్.
ఆహ్, ఎంగేజ్మెంట్ అయ్యే బిఫోర్ చాలా సార్లు ట్రై చేశాను.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అది ఆహ్, అది కామన్ లైఫ్ చాలా పెద్దగా చెత్తగా ఉండింది.
అవును. అవును.
సో, ఆహ్, వాళ్ళు నా లైఫ్ స్టోరీ తెలిసిన తర్వాత చాలా మంది నాకు డీఎం చేశారు. మెసేజ్ చేశారు. మెయిల్ కూడా పెట్టారు. అక్క ఈరోజు మిమ్మల్ని చూసి నేను బ్రతుకుతున్నా.
హ్మ్.
ఈరోజు నాకు హస్బెండ్ నన్ను వదిలేసెళ్లారు. పిల్లలున్నారు. బట్ స్టిల్ నేను బ్రతికి నా పిల్లల్ని చూసుకుంటున్నా.
హ్మ్.
మీ అంత స్ట్రాంగ్ ఉండాలా కానీ ఆ ఒక్క రోల్ మోడల్‌గా ఉండిపోతాం కదా!
హ్మ్. హ్మ్.
సో, బ <tsk> అది ల్ చేంజెస్ తెలియకుండానే వచ్చేస్తుందది.
అవును. అవును. అవును.
We should strong.
అవును.
We have to do something.
హ్మ్.
మన్ మనం నాలుగు జనాలకి మంచిగా చెయ్యాలి అనేది.
అవును. అవును.
దానివల్ల ఇంకొకరికి హెల్ప్ అవుతదనేది. అది బిగ్గెస్ట్ చేంజ్ నా నేను ఇంకా స్ట్రాంగ్ అయ్యా.
ఒకవేళ ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ నువ్వు ఇన్విజిబుల్ అయిపోతే చేసే పనులేంటి?
హ్మ్. హ్మ్. రియాలిటీ నేను కనిపించలేకపోతేనా?
ఆ!
ఫస్టు ఆహ్, మన ధర్మస్థలలో ఇప్పుడు ఒక ఇష్యూస్ జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఆహ్, బ ఆడపిల్లల్ని ఆహ్, రేప్ చేయడము అట్లాంటిదన్నీ జరుగుతున్నాయి.
అవును. రేప్ చేసిన.
ఇన్విజిబుల్‌గా వెళ్ళి దానికన్నీ ఏమేం కావాలో, ఎవరికి ఎవరికి శిక్ష కావాలో దానికి కావాల్సిన ప్రూఫ్ అన్నీ పెట్టేసొస్తా. ఫస్ట్ మెయిన్ కావ చేసేది అదే.
<chuckles> ఓకే.
అండ్ తర్వాత ఇక్కడున్న వాళ్ళకి అంటే నా గురించి నె నెగెటివ్ మాట్లాడిన వాళ్ళకి రెండు పీకేసొస్తా.
సూపర్.
ఖచ్చితంగా అది నేను చేస్తా.
ఆ! ఎంత దూరం ఇక్కడి నుంచి?
ఆ! దగ్గరనే. అన్నీ మా సరౌండింగ్స్‌లో ఉంటారు.
ఓకే.
<chuckles> వస్తా. అండ్ తర్వాత నేను చాలా బావున్నాను. ఈ ఛీ! ఈ అమ్మాయి ఏంటి ఇలా ఉంది అని అని చెప్పారు కదా!
హ్మ్.
వాళ్ళని కొంచెం చె చెత్తగా చేసొస్తా.
కోపమొస్తుందా?
కోపం కాదు.
హ్మ్.
వాళ్ళకి తెలియాలి అని.
హ్మ్. హ్మ్.
How it P feels అనేది వాళ్ళకి తెలియాలి అనేది.
హ్మ్. హ్మ్.
అండ్ తర్వాత ఆహ్, <tsk> ఎక్కడ చూసినా అక్కడ చెత్త చెత్తగా పడుంటాయి అవన్నీ క్లీన్ చేసేస్తా.
ఓసీడీయా?
<laughs> కొంచెం.
నీట్‌గా ఉన్నాయాలే.
అంతే ఇంకా పెద్దగా ఏమి లేదు.
ఇందాక దాన్ని అంత సేపు చూస్తున్నప్పుడు అర్థమైంది నాకు.
ఏ లేదు. ఇంకొకటి మీరు చెప్పిన తర్వాత నాకు తెలిసింది అదో అక్కడొకటి ఉందా అని. నేను ఆలోచన అంతా ఏం క్వెషన్ అడుగుతారనేది నా ఆలోచన ఉండేది.
లేదు లేదు. బావుంది. బాగోదు.
అండ్ తర్వాత షాపింగ్ డ్రెస్సులు ఇవన్నీ ఉంటాయి గదా!
హ్మ్. హ్మ్.
ఇన్విజిబుల్‌గా వెళ్ళి తీసుకొనొచ్చి నా రూమ్‌లో పెట్టుకుంటా. యాహ్!
సూపర్. ట్వంటీ ఫోర్ అవర్స్‌లో బానే ఎక్కువ పనులే చేస్తున్నావు.
ఉంది. <chuckles> యాహ్!
<clears throat> నీకు ఇన్‌స్టాగ్రామ్‌లో ప్రైవేట్ అకౌంట్ ఉందా ఏదైనా?
హ్మ్. ఏ లేదు. ఇప్పుడు ఇస్తా. You can see no private account.
అద్దు. లేదా ప్రైవేట్ అకౌంట్.
No. No.
ఒకవేళ ఉంటే ఎ స్టాక్ చేస్తావా ఎవరినైనా?
ఆ! No way.
అలా చేసే
No way. నాకు రాదు శివ గారు అది.
అవ అలాంటివి ఏం రావా?
No way.
<chuckles>
మీతోనే ఎన్ని సార్లు నార్మల్‌గా మెసేజ్ పెడితేనే మా ఒకటి రెండు మెసేజ్ తర్వాత బాయ్ గుడ్ నైట్ అనేది ఉండదు.
హ్మ్.
ఉంటదా?
హ్మ్.
ఉండదా?
ఉండదు.
అంతే ఉంటది కదా!
ఆ!
ఇంకేమైనా ప్రొలాంగ్ ఉంటదా?
లేదు లేదు.
నాకు రాదు అది. No.
Okay.
I am zero. దాంట్ మ్యాటర్‌లో.
ఓకే.
యాహ్!
డన్.
మీకు చాలా ప్రైవేట్ అకౌంట్ ఉండొచ్చేమో కదా!
నాకేం లే.
నెక్స్ట్ నేను ఇక్కడనే వచ్చి శివ గారిని ఇంటర్వ్యూ తీసుకుంటా.
డన్.
మీరు రెడీగా ఉండండి.
యాక్సెప్ట్ డన్.
యాహ్!
యాహ్! నేను రెడీ ఎప్పుడు రెడీ. యాహ్!
కదా!
హ్మ్. నీకు.